రాను రాను రాజుగారి గుర్రం గాడిద అయిన చందాన తిరుపతిలో రాజన్న పార్కు నిర్వహణ మొదట్లో ఎంతో బాగుండేదని స్థానికులు, తల్లిదండ్రులు, పిల్లలు చెబుతూ ఉండేవారు. కానీ ప్రస్తుతం రాజన్న పార్కు క్రీడా పరికరాలు లేకపోవడంతో పాటు పార్కు నిర్వహణ పూర్తిగా కొరవడింది. దీంతో పార్కు రావడానికి పిల్లలు, తల్లిదండ్రులు, వృద్ధులు విముఖత చూపుతున్నారు. రాజన్న పార్కు నిర్వహణ బాధ్యతలు చూడాల్సిన నగరపాలక సంస్థ అధికారులు కానీ సిబ్బంది కానీ వాటి గురించి పట్టించుకున్న పాపాన పోలేదని స్థానికులు చెబుతున్నారు. పార్కులో గతంలో మౌలిక సదుపాయాలన్నీ ఉన్నప్పుడు అన్ని వర్గాల ప్రజలు, పిల్లలు, వృద్ధులు అక్కడికి వచ్చి కొద్దిసేపు విశ్రాంతి తీసుకోవడంతో పాటు పిల్లలు క్రీడలు ఆడుకుంటూ కాలక్షేపంతో గడిపేవారు. ఇక సెలవు దినాల్లో ఆదివారం రోజు వస్తే గాని పార్కు అంతా పిల్లలు, వృద్ధులు, తల్లిదండ్రులతో కలకల్లాడుతూ సందడి చేస్తూ ఉండేవారు. పార్కులు విరిగిన క్రీడా పరికరాలు పార్కు ప్రారంభమైన సమయంలో ఏర్పాటు చేసిన క్రీడా పరికరాలు కావడంతో ప్రస్తుతం ఆ పరికరాలన్నీ విరిగిపోవడంతో పాటు కొన్ని క్రీడా వస్తువులు తుప్పుపట్టాయి. అయినా పిల్లలు మారాం చేస్తూ వాటిపైన ఎక్కి ఆడుకుంటున్నారు. అలాంటి సమయాల్లో క్రీడా పరికరాలు సక్రమంగా లేకపోవడంతో గాయాల పాలైన సంఘటనలు కూడా ఇటీవల చాలా చోటు చేసుకున్నాయి. పార్కులో పిల్లలు ఆడుకునేందుకు కావలసిన ఇసుక అసలే లేదు. మట్టి నేల ఉండడంతో పిల్లలు ఆడుకుంటూ గాయాల పాలు అవుతున్నారు. ఇప్పటికైనా నగరపాలక సంస్థ అధికారులు చొరవ తీసుకుని వెంటనే రాజన్న పార్కులో పిల్లలకు, వృద్ధులకు, తల్లిదండ్రులకు కావలసిన మౌలిక సదుపాయాలు, క్రీడా పరికరాలు ఏర్పాటు చేయాలని స్థానికులు పలువురు కోరుతున్నారు.
ఈ పార్కు ఒకసారి ఇరిగిపోయినవి ఉన్నాయి. కింద పడుతుంటే కాళ్ళు కూడా తగులుతున్నాయి. ఇసుక కూడా లేదు.
ఓకే. ఆ!
ఆట వస్తువులన్నీ ఇరిగిపోయాయి.
అవునా? ఎక్కడమ్మా? ఎక్కడ ఇరిగిపోయాయి?
అక్కడ ఒక జారుడు బండ కనబడుతుంది.
ఆ! ఓకే.
అది ఎక్కుతుంటే షేక్ అవుతుంది బాగా.
ఆ! ఆ!
అంటే ఎక్కుతుంటే కూడా జారుతుంటే.
మీకు ఆడుకోవడానికి ఇసుక కూడా లేదా?
ఆహా.
ఓకే అమ్మా.
ఆడుకోవడానికి వస్తువులు సరిగా లేవు.
హ్మ్. ఆ!
కొన్ని కొన్ని మరమ్మతులు చేయాల్సి ఉంది.
హ్మ్.
జారే బండ, నెక్స్ట్ ఊగుడు ఉయ్యాలు, ఇట్లా ఇసుక కూడా చాలా తక్కువ ఉంది.
ఆ! ఆ! ఆ!
పిల్లలు పడిపోయినప్పుడు గాయాలు అవుతున్నాయి ప్రాపర్గా.
ఓకే. అధికారులు స్పందించి.